హాయ్ అండి, welcome to the Nikchai cook house. ఈరోజైతే బ్యాచిలర్ స్టైల్గా ఈజీ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి, చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా ఫ్రైగా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఉప్పు వేసుకొని బాగా కడుక్కోవాలండి. ఆ బాగా కడిగిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత 3 లేదా 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. ఇంట్లో కారం అయినా సరే ఆశీర్వాద్ అయినా సరే వేసుకోవాలండి. ఇప్పుడైతే 1.5 స్పూను ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఎంటీఆర్ వారి చికెన్ మసాలా వేసుకుందామండి. ఇంట్లో తయారు చేసిందైనా సరే 1 టీ స్పూన్ వేసుకోవాలండి. ఈ మసాలా వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు వేసుకొని కొత్తిమీర వేసుకోవాలండి. చూడండి, ఒక కట్ట కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడైతే పెరుగు వేసుకుంటున్నాను. 3 టీ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఈ చికెన్ గ్రేవీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. దీని అన్నిటినీ బాగా కలుపుకోవాలండి. మసాలా మొత్తం చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. మ్యాగ్నేట్ చేయడం అవసరం లేదు. ఇలా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకొని కర్రీ చేసుకోవడమే. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చికెన్కి బాగా పట్టేలా ప్రెస్ చేసుకుంటూ కలపాలండి. చికెన్ని మసాలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీరు చికెన్ ఎలా చేసుకుంటారు? ముందు కలుపుతారా లేకపోతే నూనెలో ఫ్రై చేస్తారా? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. ఇదైతే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. 1 లేదా 2 టేబుల్ స్పూన్ల నూనె పడుతుందండి. ఈ నూనె కాగిన తర్వాత మసాలాలన్నీ వేసుకోవాలండి. నేను పైన చూపించిన అన్ని మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలండి. 2 పెద్ద సైజులు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి, ఎర్రగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటో వేసుకోవాలండి. ఒక చిన్న టమాటో వేసుకోవాలి, చాలా బాగుంటుంది టమాటో వేసుకుంటే. చూడండి, ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం ముద్దగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం సాల్ట్, కారం, మసాలాలు అన్నీ వేసాం కదా. ఇప్పుడు జస్ట్ చికెన్ వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. 5 నిమిషాల తర్వాత నూనె చూడండి పైకి తేలుతుంది. ఇలా నూనె తేలిన తర్వాత మళ్ళీ ఒకసారి పెట్టుకొని చూడండి, వేడి వేడి చికెన్ అయితే రెడీ అయింది. బ్యాచిలర్ స్టైల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. నచ్చిందా అండి మీకు? నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి, బ్యాచిలర్ స్టైల్గా చికెన్ అయితే రెడీ అయింది. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి.
చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్కి అయితే ఏ మిక్సర్ లేకుండా, అవసరం లేకుండా ఇలా నేను చూపించిన విధంగా చేసుకుంటే చాలా ఈజీగా క్విక్గా అయిపోతుందండి. ఒక 10-15 నిమిషాల లోపే అయిపోతుంది ఈ curry. Thank you for watching. వీలైతే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. Thank you for watching.